క్రైమ్ కొత్త పుంతలు తొక్కుతోంది అనవసరంగా కూడా క్రైమ్ లో క్రియేటివిటీని చూపిస్తున్నారు నేరగాళ్లు అసలు నేర వృత్తి లేని వారు కూడా సరికొత్త నేర ఆలోచనలకు తెరలేపి ఏకంగా సినిమా దర్శకులు రచయితలకే సవాల్ విసురుతున్నారు అలాంటి ఘటన తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఉదయమే వేరపాలెం గ్రామంలో ఓ శవం కలకలం సృష్టించింది రైతు కేతమల్లు రంగారావు ఎప్పటి మాదిరిగానే తన పొలానికి వెళ్లాడు కానీ తన పొలం దగ్గర అది కూడా ట్రాన్స్ఫార్మర్ దగ్గర కాలిన స్థితిలో ఓ శవం కనిపించింది ఆ సగం గుర్తుపట్టలేని విధంగా ఉండడంతో ఎవరు చనిపోయి ఉంటారనని గ్రామస్తులు గుమ్ముడారు ఇంతలో అక్కడ కొన్ని వస్తువులు కనిపించాయి చెప్పులతో పాటు పోసయ్య అనే వ్యక్తి సెల్ ఫోన్ కూడా కనిపించింది దీంతో చనిపోయింది పోసయ్య అని భావించారు ఇక ను చెప్పులను గుర్తించిన పోసయ్య భార్య మంది మరోవైపు రంగంపేట పోలీసుల రంగంలోకి దిగి కేసు నమోదు చేసి విఆర్ఓ ఓ చెప్పిన వివరాలతో విచారణ మొదలు పెట్టారు అయితే ఈ కథకు భయంకరమైన ట్విస్ట్ ఇచ్చాడు చనిపోయిన పోసయ్య ఆ ట్విస్ట్ ఇంటే ఎవరైనా షాక్ అవ్వడానికి యం ఓ పక్క అంత్యక్రియలు ఘనంగా జరుగుతున్నాయి బంధువులు స్నేహితులంతా వచ్చారు మంచి వ్యక్తి చనిపోయాడంటూ అందరూ వచ్చి కన్నీరు మున్నీరయ్యారు అంతేకాదు పోసయ్య చివరి ప్రయాణం గొప్పగా ఉండాలనుకున్నారు మరోవైపు భార్య పిల్లలు లభోదీవంటారు ఇక పోసయ్య భార్యను చూస్తే గుండెల వేసేలా ఏడుస్తోంది ఎంతలా అంటే ఏడిచి ఏడిచి చనిపోయే అంతలా శవమేమో పూర్తిగా కాలిపోయి ఉంది ఆ శవాన్ని చూసి పోసయ్య భార్య లబోదీబమంటోంది ఆమెను చూడటానికే ఊరంతా వస్తున్నారు అంతలా ఏడుస్తోంది పోసయ్య భార్య అయితే అప్పుడే ఓ ఫోన్ వచ్చింది ఆ ఫోన్ కాల్ పోసయ్య భార్యకు కానీ ఆమె మాట్లాడే స్థితిలోనే లేదు అయితే ఖచ్చితంగా మాట్లాడాలని అవతల వైపు వ్యక్తి చెప్పడంతో దగ్గరి బంధువు పోసయ్య భార్యకి ఇచ్చారు ఆ ఫోన్ లో గొంతు వినగానే ఒక్కసారిగా షాక్ అయింది పోసయ్య భార్య ఫోన్ చేసింది ఎవరో కాదు తన భర్తే అంటే పోసయ్య నువ్వు మరీ అంతలా ఏడవకు నీ ఏడుపు చూస్తుంటే నాకేడుపు వస్తుంది బెంగతో నువ్వెక్కడ చచ్చిపోతావు అని కంగారుగా ఉంది నేను చనిపోలేదు బ్రతికే ఉన్నాను ఎవరో ఒక వ్యక్తిని చంపుతుంటే నేను అడ్డుకున్నాను నా మీద కూడా దాడి చేసి రూరల్ పడేశారు నేను బాగానే ఉన్నాను నువ్వు మాత్రం ఏడవద్దని చెప్పాడు భర్త అంతే చెవి దగ్గర ఫోన్ పెట్టుకుని అలాగే షాక్ లో ఉండిపోయింది ఆ తర్వాత వెంటనే ఫోన్ కట్టవ్వగానే నా భర్త పోసయ్య బ్రతికే ఉన్నాడు ఇది మనసవం కాదని బంధువులందరికీ చెప్పడంతో నానా కంగాళి జరిగింది అప్పటి వరకు పోసయ్యే బంధువులు దగ్గర వారు ఏడ్చారు ఇంకొంతమంది పోసయ్య లాంటి మంచి మనిషిని చూడలేదన్నారు ఓ పక్క కొంతమంది బంధువులైతే పోసయ్య మరణం తట్టుకోలేక మద్యం పుచ్చుకొని ఒకరినొకరు ఓదార్చుకున్నారు అయితే సినిమా రేంజ్ లో ట్విస్ట్ ఇవ్వడంతో అంతా ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు అంతవరకు బాగానే ఉంది మరి ఈ శవం ఎవరిదని బంధువులంతా ఆ మృతదేహాన్ని తీసుకెళ్లాలని పోలీసులకు ఫోన్ చేశారు ఇక పోలీసులు వచ్చి మీరెక్కడ దొరికారు రా బాబు మీరే పోసయ్య చనిపోయాడని శవాన్ని తీసుకెళ్తారు మీరే మళ్ళీ కాదంటారా అని విచారణ చేశారు సరే మీరు చెప్పింది నిజం మరి ఆ చనిపోయిన పోసయ్య ఎక్కడ ముందు పోలీస్ స్టేషన్ వచ్చి రిపోర్ట్ చేసి వెళ్లిపోవాలని బంధువులకు చెప్పారు చివరకు పెళ్లి కొడుకులా పోసయ్య రానే వచ్చాడు ఏం జరిగిందని అడగ్గా డైరెక్టర్ పూరి జగన్నాథ్ రేంజ్ లో కథ చెప్పినట్లుగా చెప్పేశాడు పోసయ్య సార్ నేను ఆ రోజు రాత్రి ధాన్యం వ్యాపారం ముగించుకొని వస్తున్నాను రాత్రి తొమ్మిది గంటలు దాటింది ఎవ్వరూ లేరు అప్పుడు తాను వస్తుంటే ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తిని విపరీతంగా కర్రలతో చావబాదుతున్నారు నేను హీరో రేంజ్ లో వెళ్లి కాపాడాను కానీ ఆ ఇద్దరు నాపై దాడి చేశారు నన్ను తీవ్రంగా కొట్టి దగ్గర పడేశారు కానీ నేను హీరోలా తేరుకొని మళ్ళీ వచ్చాను నేను చనిపోయానని నా భార్య తెగ ఏడుస్తుందని తెలుసుకున్నాను నేను అంత్యక్రియలు చేస్తున్నారని మా గ్రామస్తుడు చెప్పాడు వెంటనే నా భార్యకు క్లైమాక్స్ లో కథ చెప్పి అంత్యక్రియలు ఆపించాను అన్నాడు పోసయ్య పోలీసులు ఆ డైలాగులు ఆ ఫేస్ లో కాన్ఫిడెన్స్ చూసి అస్సలు నమ్మలేదు ఇలాంటి స్టోరీలు చాలా చూసానులే గానీ కొత్తగా ఫిలిం చూపించకన్నారు సరే నీపై దాడి చేశారు కదా నీ దెబ్బలు చూపించమని విప్పించారు అక్కడ ఒక్క గాయం కూడా లేదు పైగా చలికాలం వేసలేని రాసుకున్నట్లుగా తల తల మెరిసిపోతుంది కహానీ కుదిరింది కానీ ఫిజికల్ గా సాక్ష్యం కుదరలేదు అసలు విషయం చెప్పు లేదంటే ఐపీసీ సెక్షన్ ఎంత విచారణ అధికారులు అప్పుడు కానీ అసలు కథ చెప్పాడు అదొక ఇన్సూరెన్స్ కథ ధాన్యం వ్యాపారం చేసిన పోసయ్య అప్పుల పాలయ్యాడు అప్పులు తీర్చే మార్గం కనిపించలేదు దీంతో ఇన్సూరెన్స్ డ్రామాకు తెరలాపాలనుకున్నాడు రెండు నెలల క్రితమే ఇన్సూరెన్స్ చేయించుకున్నాడు సాధారణ మరణం అయితే ఇరవై లక్షలు ప్రమాదవశాత్తు మరణిస్తే నలభై లక్షలు వచ్చేలా ఓ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నాడు వెంటనే చనిపోతే బాగోదని రెండు నెలలు చనిపోయినట్లు డ్రామాలాడాడు అంటే ఆ ఇన్సూరెన్స్ డబ్బు కోసం తాను చనిపోయినట్లుగా నాటకం ఆడాలనుకున్నాడు అయితే మరి శవం కావాలి కదా అక్కడ మరో ట్విస్ట్ ఎవరు గుర్తుపట్టకుండా ఉండేలా ఓ శవాన్ని మా ఊరి ప్రాంతంలో పడేయాలని పాత బొమ్మరుకు చెందిన ఇద్దరు వ్యక్తులతో ఒప్పందం కుదుర్చుకున్నాడు పోస్టయ్యా శవం కనిపించాలి కానీ గుర్తుపట్టేలా ఉండదు అక్కడ మాత్రం నా చెప్పులు సెల్ ఫోను పడాలన్నాడు పోస్టయ్యా ఆ ఇద్దరు వ్యక్తి సరేనన్నారు ఇంతలో పాతబొమ్మరికి చెందిన ఓ ఎన్జిసి ఇంజనీరు నెల్లి విజయరాజు చనిపోయారు ఆయన మృతదేహాన్ని శవపేటికలో ఉంచి ఆ వేటకలో పూడ్చిపెట్టారు తీసారు ఆ ఇద్దరు ఆ మృతదేహాన్ని దొంగిలించి జనవరి ఇరవై ఆరున తెల్లవారుజామున ఎవరో లేని సమయం చూశారు అక్కడ పొలాల మధ్య మృతదేహాన్ని పడేసి పెట్రోల్ పోసి నిప్పంటించి తగలబెట్టారు పూర్తిగా మృతదేహం కాలే వరకు అక్కడే ఉన్నారు ఆ తర్వాత చెప్పులు పోసయ్య సెల్ఫోన్ ను పడేస్తారు ఇదే విషయాన్ని పోసయ్య దగ్గరకు వెళ్లి ప్లాన్ సక్సెస్ అన్నారు అయితే పోసయ్య మృతదేహమే అనుకుంటున్న కుటుంబ సభ్యులు గ్రామస్తులు అంత్యక్రియలకు ఏర్పాటు చేశారు మరోవైపు మృతదేహం తాలూకా ఏర్పాట్ల నుంచి అంత్యక్రియలను కూడా పోసయ్య అనుచరులు ఎప్పటికప్పుడు పోసయ్యకు చెరవేస్తూ ఉన్నారు అంతేకాదు నీ భార్య దారుణంగా ఏడుస్తుంది చనిపోయినా చనిపోతుందని చెప్పారు అతని భార్య దారుణంగా ఏడుస్తుందని అనుచరులు చెప్పడంతో తట్టుకోలేకపోయాడు పోసయ్య ఆమెను రహస్యంగా ఓదార్ద్దామనుకున్నాడు వెంటనే ఫోన్ చేసి తాను బ్రతికే ఉన్నానని ఓ కట్టు కథ చెప్పుకొచ్చాడు ఆమెమో సంతోషంలో మొత్తం అక్కడే చెప్పేసింది ఇక క్లైమాక్స్ లో పోలీస్ స్టేషన్ లో ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి లక్షలు డ్రామా బీమా డబ్బు కోసం డెత్ సర్టిఫికేట్ సంపాదించి మెల్లిగా కొద్ది రోజులయ్యాక ఇంటికి చేరుకోవాలనుకున్నాడు పోసయ్య లోపే ఆయన ఒంటిపై గాయాలు లేకపోవడంతో పోలీసులు కట్టేశారు దీంతో పోసయ్యను తనకు సహకరించిన ఇద్దరు వ్యక్తులతో పాటు మరో వ్యక్తిని కూడా మొత్తం ముగ్గురిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు పోలీసులు మొత్తానికి రంగంపేట పోలీసులు ఈ కేసులు ఛేదించారు అయితే వారికి కూడా భారీగానే డబ్బిచ్చి పోసయ్య చివరకు ఎమోషనల్ గా ఫీల్ అయి దొరికిపోయాడు పోసయ్య కథనం పోసకొచ్చినట్లు వివరించాడు డిఎస్పీ కిషోర్ కుమార్ మరి ఈ పోసయ్య ఏం చేయాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి